Bigg Boss హౌస్లో ఈసారి హీటెడ్ ఆర్గ్యుమెంట్స్తో నామినేషన్ ప్రక్రియ ఎంతో హాట్గా జరిగిపోయింది. ఇక ఎనిమిది మందిలో ఒక్కరు హౌస్ నుండి వెళ్ళిపోక తప్పదు. ఇక టాప్ సెవెన్లో అడుగు పెట్టేవారు ఎవరు అంటూ ప్రాసెస్ అయితే మొదలైపోగా పల్లవి ప్రశాంత్ ఫుల్ ఫైర్లో కనిపించేశాడు. శోభా శెట్టి ప్రియాంకల్ని నామినేట్ చేసేశాడు. మీరంతా గ్రూప్ గేమ్ ఆడుతున్నారని, ఫెయిర్ గేమ్స్ లేవు అంటూ ప్రశాంత్ నామినేట్ చేయడంతో శోభా శెట్టి సైతం శివన్నని నామినేట్ చేస్తూ అమర్ అంతలా ఏడ్చాడు. అమర్ కోరిక తీరకపోవడానికి కారణం నువ్వే శివన్న, అందుకే నిన్ను నామినేట్ చేస్తున్నా అంటూ చెప్పడంతో ఒరే పిల్లబచ్చ మాటలు మాట్లాడకండిరా, వాడు కెప్టెన్ అవ్వకపోవడానికి నాకు సంబంధం లేదు, నా రీజన్ నేను చెప్పాను అంటూ శోభాతో డిఫైన్ చేసుకుంటూ వచ్చేశారు. ఇక గౌతమ్ సైతం శివన్నని నామినేట్ చేయడంతో ఒరే నీకు ఏదో ఒక రీజన్ కావాలరా స్క్రీన్ పైన కనిపించడానికి, ఇంకా నన్ను నామినేట్ చేస్తూనే ఉంటావులే పో చేసుకో అంటూ పక్కకు పడేసినట్లు నామినేట్ అయిపోవడం జరిగింది. ఇలా వరుసగా అయితే హౌస్లో ఒక్కొక్కరు ఒక్కొక్కరిని నామినేట్ చేసుకుంటూ వచ్చేసారు.